ఆంధ్రప్రదేశ్ ని హత్యాంధ్రప్రదేశ్ గా మార్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఇంకా ఎంతమంది ఆడబిడ్డల్ని పొట్టను పెట్టుకుంటారో చూడాలి. నిజంగా ఇవాళ జరిగినటువంటి సంఘటన చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ముక్కు పచ్చలారనటువంటి ఒక అమ్మాయి, పెళ్లిపీట లెక్కబోతున్నటువంటి ఒక అమ్మాయిని సాక్షాత్తు కదిరి ఎమ్మెల్యే వెంకట ప్రసాద్ యొక్క అనుచరుడు మురళి కుమారుడే ఈ ప్రబుద్ధుడు గణేష్. కాదు కాదు, ఈ ఉన్మాది గణేష్. వాడి ఉన్మాదం ఏ విధంగా ఉందనంటే ఆ ఆడబిడ్డ మీద కత్తితో దాడి చేయడమే కాకుండా యాసిడ్తో వాడి యొక్క పైశాచిక ఆనందాన్ని తీర్చుకున్నాడు అనంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఆడవాళ్లు బ్రతకాలో లేదో కూడా అర్థం అవ్వట్లేదు. నిజంగా ఏమైపోయారు ఈ రెడ్ బుక్ రాజ్యాంగ రూపకర్త, సనాతన ధర్మకర్త, హోమ్ మినిస్టర్ అంతా ఒక మహిళ అయ్యుండి కూడా ఇవాళ ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే, మానాలు ప్రాణాలు పోతుంటే ఏం చేస్తున్నారు అనేది కూడా ఒకసారి గమనించాలి. అయినా అనిత గారి నియోజకవర్గంలో జరిగితేనే న్యాయం లేదు, ఇంకా పక్క జిల్లాల్లో జరిగితే ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాటికి బాధితులకి న్యాయం జరుగుతుందంటే నేనైతే నమ్మలేను. నిజంగా ఆ బిడ్డకి న్యాయం జరగాలి, మనమందరం తోడుగా ఉండాలి, అండగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో మహిళలకి ఎలాగో రక్షణ లేదు. అట్లీస్ట్ వాళ్ళ మానాలు పోతున్నా కూడా, ప్రాణాలు పోతున్నా కూడా చివరి క్షణంలోనైనా అట్లీస్ట్ వాళ్ళకి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనదేనని అందరికీ.